హలో అండి అందరికీ, welcome to my channel A R creations. ఈరోజు నేను మీకు షార్ట్ పెట్టికోట్ ఎలా కట్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను అండి. ఫస్ట్ నేను ఒక ఎయిటీ సెంట్స్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను అండి. ఒక thirty five rupees blouse piece తీసుకున్నాను. దీంతో చాలా ఈజీగా మనం షార్ట్ పెట్టికోట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ నేను ఇలా టూ ఫోల్డింగ్స్ ఫోర్ ఫోల్డింగ్స్ వేసానండి బ్లౌజ్ పీస్ని. ఇప్పుడు నేను ఫుల్ లెంత్ తీసుకుంటున్నాను. ఫుల్ లెంత్ మనకి ట్వెల్వ్ ఇంచెస్ అండి, బాడీ ఫుల్ లెంత్. కుట్లతో కలిపి థర్టీన్ ఇంచెస్ నేను ఫుల్ లెంత్ తీసుకున్నాను. ఇలా లైన్స్ అయితే గీసుకుంటున్నాను. ఇంకా తర్వాత మనం షోల్డర్ తీసుకోవాలండి. షోల్డర్ ఫోర్టీన్ ఇంచెస్ అండి. దాన్ని నేను బై టూ చేశాను. ఇంకా బై టూ చేసి అందులోంచి నేను వన్ అండ్ హాఫ్ మైనస్ చేసి ఫైవ్ అండ్ హాఫ్ షోల్డర్ తీసుకున్నాను అండి. ఇంకా ఆమ్ రౌండ్ కూడా సేమ్ తీసుకున్నాను. ఇలా ఆమ్ రౌండ్ తీసుకున్న తర్వాత ఇలా బాక్స్ కొట్టుకోవాలి. తర్వాత నేను షోల్డర్ త్రీ ఇంచెస్ ఉంచానండి. ఇప్పుడు చెస్ట్ తీసుకుంటున్నాను. చెస్ట్ థర్టీ త్రీ ఇంచెస్ అండి. దాన్ని బై ఫోర్ చేసి నేను తీసుకున్నాను. ఇంకా వెస్ట్ ట్వంటీ నైన్ ఇంచెస్ అండి. దాన్ని కూడా నేను బై ఫోర్ చేశాను. ఇలా నేను కుట్ల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా వదిలేసానండి. ఇలా అయితే నేను బాడీ మార్కింగ్ చేసుకున్నాను. ఇంకా నెక్ ఒకటి బ్యాలెన్స్ ఉంది. సో నెక్ నేను సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను అండి. ఫ్రంట్ బ్యాక్ సేమ్ నెక్ తీసుకుంటున్నాను. ఇది మనము పెట్టికోట్ కాబట్టి మనం డ్రెస్ లోపల కానీ ఇంకా బ్లౌజ్ లోపల కానీ వేసుకుంటాం కాబట్టి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను పొడవు, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కలిపి. ఇలా అయితే నేను టోటల్గా ఫినిష్ చేసుకున్నాను అండి పెట్టికోటు. ఇప్పుడు దీన్ని కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ హుక్కులు వస్తాయి కాబట్టి ఇలా సపరేట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ ఇలా సపరేట్ చేసుకున్నాను. సో ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, ఇంకా హుక్కు పట్టి, కాజాపట్టి. టోటల్గా ఫోర్ నాలుగు ముక్కలతో మనకి షార్ట్ పెట్టికోట్ ఫినిష్ అవుతుందండి. First back part finish stitch చేస్తున్నా అండి. బ్యాక్ పార్ట్కి మనం డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ ఎలా పెట్టుకోవాలంటే షోల్డర్ మధ్యలో నుంచి నేను ఇలా ఫోల్డ్ చేశాను. ఇలా ఫోల్డ్ చేసి ఫోర్ ఇంచెస్ వరకు నేను మార్కింగ్ పెట్టుకున్నాను. ఇంకా వెడల్పు హాఫ్ ఇంచుతో కలిపి ఇలా క్రాస్గా లైన్ గీసుకుంటున్నా అండి. దీన్ని ఇప్పుడు మనం కుట్టు వేసుకుందాం. ఇలా బ్యాక్ సైడ్ మనము నార్మల్గా బ్లౌజెస్కి ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకోవచ్చండి. ఇంకా రెండో డాట్ కూడా సేమ్ అలానే ఫోర్ ఇంచెస్ పొడవుతోని హాఫ్ ఇంచ్ వెడల్పుతోని ఇలా మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలండి.
ఇలా అయితే బ్యాక్ డాట్స్ ఫినిష్ అయ్యాయి. ఇంకా ఫుల్ లెంత్ కన్నా వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ నేను వన్ ఇంచు లోపలికి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుంటున్నా. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకొని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలండి. ఇలా ఒక పట్టిలాగా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు లాగకుండా వేసుకుంటే నీట్గా వస్తుందండి. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం ఫినిష్ అయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి హుక్కు పట్టి కాజా పట్టి వేసుకోవాలండి. దానికన్నా ముందు మనం ఫ్రంట్ డాట్ కూడా పెట్టుకోవాలి కాబట్టి నేను ఫ్రంట్ డాటు ఇక్కడ వన్ ఇంచు వదిలేసాం కదా, వన్ ఇంచు వదిలేసిన దగ్గర నుంచి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా అండి. ఫోర్ ఇంచెస్ అయితే చాలా ఎక్కువ అయిపోతుందండి. త్రీ ఇంచెస్ అయితే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది ఫ్రంట్. అందుకని నేను ఇలా త్రీ ఇంచెస్ తీసుకున్నాను. అలాగే హాఫ్ ఇంచు వెడల్పుతో క్రాస్గా ఇలా మార్క్ చేసుకున్నా అండి. ఇప్పుడు దీన్ని నేను స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా టూ డాట్స్ కూడా సేమ్ ఇలాగే మనం కుట్టుకోవాలండి. ఫోర్ ఇంచెస్, ఇక్కడ త్రీ ఇంచెస్, వన్ ఇంచ్తో కలిపి ఫోర్ ఇంచెస్ అండి. ఇప్పుడు దీనికి కూడా అలాగే తీసుకున్నాం. హాఫ్ ఇంచు వెడల్పు తీసుకోవాలి వీటికి కూడా. ఇంకా వన్ ఇంచు తీసుకున్నా కూడా మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చెస్ట్ని బట్టి మనం తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే హాఫ్ ఇంచ్ తీసుకున్నా అండి వెడల్పు. ఇప్పుడు హుక్కు పట్టి కాజా పట్టి వేసుకోవాలి. ఫస్ట్ నేను హుక్కు పట్టి స్ట్రేట్ సైడ్ నుంచి ఇలా వేసుకుంటున్నా అండి. ఇది ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంకా మనకి నెక్ కానీ ఇంకా కింది పార్ట్ కానీ ఫినిష్ అవ్వలేదు కాబట్టి మనము ఇలా వదిలేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. టోటల్గా ఫోల్డ్ చేసుకొని నేను హుక్కు పట్టి కుట్టుకున్నా అండి. ఇప్పుడు కాజా పట్టి రివర్స్ సైడ్ నుంచి వేసుకుంటున్నాను. ఇలా రివర్స్ సైడ్ క్లాత్ పెట్టి ఇలా నేను కుట్టుకుంటున్నాను అండి. ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కాజా పట్టీని ఇలా హాఫ్ వరకు నేను ఫోల్డ్ చేసి డబల్ ఫోల్డ్ చేసి ఇలా వేసుకుంటున్నాను. మధ్యలో నుంచి కుట్టు వేసుకుంటున్నానండి. ఇలా హుక్కు పట్టి కాజా పట్టి వేయడం అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు కింది వైపున మనము ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసాం కాబట్టి మనము కరెక్ట్గా టేప్ టేప్తో మనం కొలత చూసుకొని మరి వన్ ఇంచ్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. ఇంకా బ్యాక్ ఫ్రంట్ ఈక్వల్గా రావాలంటే కరెక్ట్గా కొలత అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది.
ఇలా టోటల్గా ఫినిష్ అయిపోయాక ఇంకా నేను షోల్డర్ జాయింట్ చేస్తున్నా అండి. షోల్డర్ జాయింట్ చేయడానికి బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా వేసాను, ఇంకా ఫ్రంట్ పార్ట్స్ రివర్స్గా వేసి హాఫ్ ఇంచ్ వరకు నేను షోల్డర్ జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్నాను హాఫ్ ఇంచు, దాన్ని నేను ఇలా జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా అయితే టోటల్గా ఫినిష్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్ భాగం ఉంది కదా, మనకి నెక్ భాగాన్ని ఇలా టూ టైమ్స్ ఫోల్డ్ చేసి చిన్నగా కుట్టు వేసుకోవాలి. ఇలా కనిపిస్తుంది కదా, చిన్నగా ఫోల్డ్ చేసి వేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు నెక్ అసలు లాగకూడదు, లేదంటే సాగిపోతుంది. ఇంకా మనం లాగకుండా వేస్తేనే స్టిఫ్గా ఇలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు ఆమ్ రౌండ్ భాగం ఉంది కదా, ఆమ్ రౌండ్ భాగం కూడా మనం టోటల్గా డబల్ ఫోల్డ్ చేసి వేసుకోవాలి, చిన్నగా ఫోల్డ్ చేసి వేసుకోవాలండి. ఇంకా మనకి కింది వైపునైతే కొంచెం ఎక్కువగా వేసుకున్నా పర్లేదు, కానీ మనకి నెక్ భాగం కానీ ఆమ్ రౌండ్ భాగం కానీ కొంచెం తక్కువగా ఫోల్డ్ చేసి వేసుకోవాలి, అప్పుడే నీట్గా కనిపిస్తుందండి పెట్టికోటు. ఇలా టూ సైడ్స్ ఆమ్ రౌండ్ భాగం ఫోల్డ్ చేసి వేసుకుంటున్నాను నేను. ఇలా అయితే వేసుకోవడం ఫినిష్ అయిపోయింది. ఇంకా సైడ్ జాయింట్ చేయడం ఒకటి మిగిలిందండి. ఇలా రెండు కూడా ఈక్వల్గా వచ్చాయి లేదా అని చూసుకున్నాను నేను షోల్డర్స్. ఇంకా సైడ్ జాయింట్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసుకోవడానికి మనం బ్లౌజ్కి ఎలా అయితే మార్కింగ్ పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవాలి. మనకి వెస్ట్ ట్వంటీ నైన్ ఇంచెస్ అండి. దాన్ని నేను బై ఫోర్ చేసి సెవెన్ వన్ బై ఫోర్ ఏడు పావు ఇంచులు ఇలా మార్క్ చేసి పెట్టుకుంటున్నాను నేను. ఇలా ఫోల్డింగ్ చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ వైపు కూడా మార్కింగ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆమ్ రౌండ్ పెట్టుకుంటున్నాను నేను. ఆమ్ రౌండ్ మనకి ఫోర్టీన్ హాఫ్ ఇంచెస్ అండి. దాన్ని కూడా నేను ఏడు పావు ఇంచులు ఇలా మార్క్ చేసుకొని ఇలా నేను ఒక లైన్ అయితే గీసుకున్నా అండి. దీన్ని మనం ఇలా కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ నేను ఇలా టెన్షన్ అనేది ఆడించాను అండి, కిందికి కూడా టెన్షన్ అనేది ఆడించాను. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఇంకా రెండో వైపు కూడా అలాగే సేమ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకునేటప్పుడు కాజాపట్టి వదిలేసి పెట్టుకోవాలండి. ఇంకా చివర్లో నేను హుక్ హుక్కు కాజాలు అనేవి పోసుకుంటున్నాను. హుక్కు కాజాలు ఎలా అంటే ఇలా వి షేప్లో పెట్టుకున్నాను కదా, ఇలా మెల్లగా చూసుకుంటూ హుక్కు కాజాలు అనేవి కుట్టుకోవాలండి.
వీటికి చేతి కాజాల కన్నా మిషన్ కాజాలు అయితేనే చాలా బెటర్గా ఉంటుందండి. అందుకే మిషన్ కాజాలే వేసుకోవాలి. ఇలా నేను హుక్కు కాజాలు కూడా వేయడం ఫినిష్ అయిపోయింది. టోటల్గా short petticoat రెడీ అయిపోయిందండి. ఇలా మనం షాప్లో పర్చేస్ చేసిన దానికన్నా మనం ఇలా కాటన్ ఒక కాటన్ బ్లౌజ్ పీస్ తీసుకొని మనకి ఏ కలర్కి తగ్గట్టు ఆ కలర్ ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇంకా మనకు బాడీకి కూడా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.